అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం పదమూడవ రోజుకి స్వాగతం. మొదటి ప్రకరణం జీవితము. పదహారవ అంశం శ్రీ రమణాశ్రమ పరిసరముల కట్టడములు. నిరంజనానంద స్వామి సర్వాధికారిగా ఉన్న రోజుల్లో ఆశ్రమం ఎంతగానో అభివృద్ధి చెందింది. భక్తుల సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్నో కట్టడాలు నిర్మించబడ్డాయి. భక్తులకు నివాసయోగ్యంగా పరిసరాలు కూడా అభివృద్ధి చెందాయి. ఆశ్రమ అభివృద్ధి కట్టడాల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. శ్రీ భగవానులు ఉండటానికి ఒక పెంకుటి కప్పు హాలు, అందులో స్వామివారికి ఒక సోఫా, స్వామివారికి ఒక స్నానపు గది, ఆశ్రమ ఆఫీసుకు, గ్రంథ విక్రయశాలకు ఒక భవనం, వంటలకు భక్తులు భోజనం చేయటానికి రెండు హాళ్ళున్న ఒక పెద్ద భవనము, ఒక ఉగ్రాణ భవనం, వేద పాఠశాల భవనం, కలప నిల్వ చేసుకోవడానికి ఒక గది, ఆశ్రమ గోవులుండటానికి ఒక పెద్ద గోశాల, శ్రీ రమణాశ్రమ బ్రాంచీ పోస్టాఫీసుకు మరొక గది, అలోపతిక్ డిస్పెన్సరీకి వైద్యుడు ఉండటానికి, తోటకాపరి ఉండటానికి వేరువేరు గదులు గల ఒక భవనం, గ్రంథాలయ భవనం మొదలైనవి ఉన్నాయి. అంతేకాకుండా ఆశ్రమానికి ఉత్తరం వైపున డిస్పెన్సరీకి వెనుకగా ఒక పిట్ట ప్రహరీ గోడ, ఆశ్రమం పడమట పక్కనున్న పాలితీర్థాన్ని బాగు చేయించటము, దానిని ఆనుకొని ఉత్తర భాగంలో ఉన్న డిస్పెన్సరీ ముందున్నటువంటి ఖాళీ స్థలంలో ఒక పెద్ద పూల తోట మొదలైన నిర్మాణ కార్యక్రమాలు జరపబడ్డాయి. ఈ ఆశ్రమాభివృద్ధి కార్యక్రమాలే కాక మరొక బృహత్తర నిర్మాణ కార్యక్రమం కూడా ఉంది. అదే అమ్మ అలగమ్మ సమాధి పైన గుడి, అంటే మాతృభూతేశ్వరాలయం. ఆ ఆలయానికి ముందు భాగంలో భగవానులు ఉండటానికి ఒక పెద్ద హాలు. ఆ హాలులో శ్రీ భగవాన్ కొరకు సోఫా మాదిరిగా ఒక నల్లరాతి కట్టడం. ఈ కట్టడాన్ని పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ప్రారంభించి సుమారు మూడు లక్షల వ్యయంతో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరి నాటికి దాదాపు పూర్తి చేసి మార్చి పదిహేడవ తేదీన కుంభాభిషేకం చేశారు. ఈ మాతృభూతేశ్వరాలయ నిర్మాణంలో నిరంజనానంద స్వామి వారు చూపిన ఉత్సాహం వర్ణనాతీతం. భక్తుల సౌకర్యం కోసం మిగతా కట్టడాల వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
ఆశ్రమంలో పురుషులకు స్త్రీలకు ప్రత్యేక అతిథిశాలలు, స్నానపు గదులు కూడా కట్టబడ్డాయి. ఆశ్రమ నియమాల ప్రకారం రాత్రులు స్త్రీలు ఆశ్రమంలో ఉండరాదు కనుక స్త్రీలు పగలు మాత్రమే అతిథిశాలలో ఉండేవారు. ఈ కట్టడాలన్నీ భక్తులు తమకు తాముగా ఇచ్చిన ద్రవ్యం, భూరి విరాళాలు, ఆశ్రమ గ్రంథాలను విక్రయించగా వచ్చిన ధనంతో కట్టబడ్డాయి. ఈ విధంగా నిరంజనానంద స్వామి సర్వాధికారి అయిన తరువాత జరిగిన నిర్మాణము అత్యద్భుతం. ఇవే కాక ఆశ్రమ ఆవరణలో భక్తులు చాడ్విక్, దేవరాజు మొదలియారు, రామయోగి, బలరామిరెడ్డి మహర్షికి దూరంగా ఉండటానికి ఇష్టం లేక వాళ్ళు వేరే గదులు నిర్మించుకున్నారు. ఇక పరిసరాల అభివృద్ధి ఈ విధంగా ఉంది. ఆశ్రమం నెలకొల్పిన మొదటి రోజుల్లో భక్తులు ఉండటానికి తగిన వసతి లేనందువల్ల ఆశ్రమానికి పడమట వైపున ఉన్న పలాకొత్తు అనే తోటలో భక్తులు వసతి ఏర్పాట్లు చేసుకునేవారు. ఆ విధంగా ఏర్పాటు చేసుకున్న వారిలో ప్రథములు గణపతి ముని, అలాగే రామస్వామి పిళ్ళై. ఆశ్రమం అభివృద్ధి అవుతున్న కొద్దీ భక్తుల కుటీరాలు ఎక్కువైనాయి. భక్తులు బివి నరసింహస్వామి, పాల్ బ్రంటన్, బౌద్ధ భిక్షువు ప్రజ్ఞానంద, మునగాల వెంకటరామయ్య, మురుగనార్ మొదలైన వారెందరో అక్కడ కుటీరాలు కట్టుకున్నారు. భక్తుడు రంగస్వామి గౌండరు ఆశ్రమానికి సమీపంలో ఉన్న స్థలాన్ని కొని భక్తులు ఇండ్లు కట్టుకుని ఉండటానికి వీలుగా ఆ స్థలాన్ని విక్రయించాడు. ఆ స్థలాలలో అనేక ఇండ్లు వెలిశాయి. అటు పిమ్మట రాజు చెట్టియార్ కాంపౌండులో భక్తుల గృహ నిర్మాణాలు జరిగాయి. పాశ్చాత్య భక్తులు ఉండటానికి తగిన వసతులు లేనందువల్ల వారి కోసం బెంగుళూరు వాస్తవ్యుడైన అరవింద బోస్ అనే భక్తుడు పల్లాకొత్తు తోటకు ఎదురుగా రోడ్డుకి దక్షిణం వైపున విశాల ప్రదేశాలు కొని మహాస్థానము అనే పేరుతో నాలుగైదు కుటీరాలు నిర్మించాడు. అందులో ఒకటి తన కొరకు ఉంచుకున్నాడు. దానిని చూసి మాక్ ఇవర్ అనే పాశ్చాత్య భక్తుడు మహాస్థానానికి తూర్పున అదేవిధంగా మరో మూడు కుటీరాలు నిర్మించాడు. స్వామిని దర్శించడానికి వచ్చిన సంస్థానాధీశ్వరులు ఉండటానికి గాను మోర్వి మహారాజు ఆశ్రమం ముందున్నటువంటి రోడ్డుకు దక్షిణం వైపున ఒక సౌధాన్ని నిర్మించాడు. అదే మోర్వి గెస్ట్ హౌస్. అదేవిధంగా మహాస్థానం పర్యంతం భక్తుల నివాసాలతో నిండి శ్రీ రమణ నగరము ఆవిర్భవించింది. పదిహేడవ అంశం సుందర రమణ మందిరముల ఆవిర్భావం.
సర్వాధికారిగా నిరంజనానంద స్వామి చేసిన మరో రెండు ముఖ్య కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అందులో మొదటిది, అప్పులు తీర్చే నిమిత్తం ఎప్పుడో అమ్ముడుపోయిన తిరుచులిలో ఉన్నటువంటి వారి స్వగృహాన్ని భక్తుల సహాయంతో పంతొమ్మిది వందల నలభై నాలుగులో కొని శ్రీ రమణుల ఆజ్ఞ ప్రకారం దానికి సుందర మందిరము అని పేరు పెట్టారు. అందులో శ్రీవారి చిత్రపటము, వారి తల్లిదండ్రుల చిత్రపటాలను ప్రతిష్ఠించారు. ఇక రెండవది, మధురలో స్వామి ఆత్మసాక్షాత్కారం పొందిన భవనాన్ని వనపర్తి రాజా సహాయంతో కొని దానికి రమణ మందిరము అని పేరు పెట్టారు. అందులో శ్రీ రమణుల చిత్రపటాన్ని ఉంచారు. నిత్య పూజలతో ఇవి రెండు దేవాలయాలయ్యాయి. నిరంజనానందుల క్రియాశక్తికి ఇవి చక్కని నిదర్శనాలు. పద్దెనిమిదవ అంశం, చిన వెంకటరామన్ రమణాశ్రమ రాక. ఆశ్రమ కార్యక్రమాల్లో తనకు సహాయపడటానికి తన కుమారుడు వెంకటరామన్ను తిరువణ్ణామలై రావాల్సిందిగా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో శ్రీ నిరంజనానంద స్వామి ఆజ్ఞాపించారు. ఆ సమయంలో వెంకటరామన్ అలమేలమ్మ అంటే స్వామివారి చెల్లెలు వారి దగ్గర ఉంటున్నారు. అప్పటికాతనికి వివాహమై ఇద్దరు బిడ్డలు పుట్టారు. ఆశ్రమానికి రమ్మన్న ఆజ్ఞ విన్న వెంటనే అలమేలమ్మ, ఆమె భర్త పిచ్చు అయ్యర్, చిన్న వెంకటరామన్ భార్య బిడ్డలతో సహా అందరూ కలిసి ఆశ్రమం చేరారు. స్త్రీలు ఆశ్రమంలో ఉండటానికి వీలు లేనందువల్ల వారు రమణ నగరంలో నివసించారు. చిన్న వెంకటరామన్ ఆశ్రమ కార్యక్రమాలలో తండ్రి అయిన నిరంజనానందులకు తోడుగా ఉండి సహాయం చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా శ్రీ భగవానుల కుటుంబంలో మిగిలిన ఆఖరు వ్యక్తి కూడా రమణాశ్రమం చేరుకున్నాడు. శ్రీ రమణులు సంసారాన్ని త్యజించి వచ్చారు. అయినను అందరినీ తిరిగి తమ వద్దకు రప్పించుకున్నారు. ఆహా, ఏమి శ్రీ రమణుల లీల!